అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
మాచర్ల మండలం విజయపూర్ సౌత్లోని క్యాంపు 1 పాఠశాలలో ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంగా పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన తంగేళ్లమూడి వెంకటేశ్వరరావు సన్మాన కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకుడు బసివిరెడ్డి మాట్లాడుతూ అంకిత భావంతో పనిచేసే ఉద్యోగులకు ఎప్పుడూ గుర్తింపు ఉంటుందన్నారు. అనంతరం వెంకటేశ్వరరావు దంపతులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో విజయపూర్ సౌత్ టీడీపీ అధ్యక్షుడు బొల్లా వెంకటేశ్వర్లు, హెచ్ఎం మల్లికార్జునరావు, మైలపల్లి అప్పలరాజు, తోటకూర పరమేశ్వరరావు, సిహెచ్ అప్పలరాజు, నరసింహులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ పండగ వాతావరణం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. అంతేకాకుండా ఉద్యోగం అన్నది రిటైర్మెంట్ ఎవరికైనా ఉంటుంది. ఆ రిటైర్మెంట్ భాగంగానే ఈరోజు మన హెడ్ మాస్టర్ గారు తంగెళ్ళమూడి వెంకటేశ్వరరావు గారు రిటైర్ అయ్యారు. వారు ఆయురారోగ్యాలు అన్నీ చక్కగా చూడాలని చెప్పి ఆ దేవుణ్ణి నేను ప్రార్థిస్తూ, వారు ఎంతో మంది విద్యార్థులకి విద్యాబోధన చేసి ఎన్ని వేల మంది స్టూడెంట్స్ని మంచి స్టూడెంట్స్గా తయారు చేశారు. అంటే రిటైర్డ్ అవుతున్నారు అంటే అన్ని సంవత్సరాల్లో అన్ని వేల మంది స్టూడెంట్స్ ఎంతో ఉన్నత స్థితికి వచ్చి ఉంటారు. అలాంటి ఉపాధ్యాయులు గారికి ఆ పండక్కి, ఆ వేడుక, ఆ రిటైర్మెంట్ ఉద్యోగ విరమణ వేడుకకి మేము వచ్చాము అంటే అది మా భాగ్యంగా, మా అదృష్టంగా భావిస్తున్నాం టీడీపీ తరఫున.
మరిన్ని వీడియోల కోసం RAJADHANI NEWS TELUGU channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.